అర్హత ఏముండాలనో కనుక్కోవాలి, అర్థం చేసుకోవాలి. నేనైనా కానీ ఇప్పుడు మా హానరబుల్ సీఎం గారు ప్రత్యేకంగా పబ్లిక్ మీటింగ్లో అన్నాడు, మా కుటుంబము కాంగ్రెస్ పార్టీకి పట్టేదారులమని. ఆ పట్టేదారు అనే పేరు అందరికీ రాదు. మా నాన్నగారు చేసిన సేవలు, ఆయన చేసిన 70 ఏళ్ళ సేవల గురించి ఆలోచిస్తే జనాలకు తెలిసిన అవసరం ఉన్నది. ఇప్పుడు నేను ఎందుకంటున్నా ఈ మాట, మంత్రి పదవి ఉన్నది హైకమాండ్ది. ఆ హైకమాండ్ డిసిషన్ తీసుకున్న దాంట్లో ఎవరిది ఏంది ఉన్నది దాంట్లో నాకు అర్థం కాలేదు. ఇది హైకమాండ్ వాళ్ళు డిసైడ్ చేస్తారు. ఆయన దాంట్లో మేము ఏడు ఇంటర్ఫీర్ అయినాము? ఆయన రకాలుగా ముగ్గురికి ఇచ్చిర్రు టికెట్లు, నాకు, మా తమ్మునికి, మా వంశీపేటకి ఇచ్చినందుకు. అది హైకమాండ్ సర్వే చేసిర్రు. వెంకటస్వామి కొడుకులమని మాకున్న అవకాశాన్ని మేము లాస్ట్ టైం గెలిచిన తర్వాత ఎలక్షన్ కొట్లాడితే ఎప్పుడైనా కానీ 2000 3000 మెజారిటీతోనే ఓడిపోయినాం. కానీ మేము ఏమి ఇబ్బంది పెట్టలే, ఎవరికి ఇప్పటిదాకా ఒక రూపాయి కూడా వాళ్ళని ఇబ్బంది పెట్టే కార్యక్రమాన్ని పెట్టలే, ఎవరి మీద విమర్శ చేయలే. మా నాయన చేసుకున్న ఏ కార్యక్రమాలైనా కానీ మేము ఎప్పుడు ఇది చేసినాం. నేను ఎందుకంటున్నా అంటే ఏది ఏం చేసినా పర్సనల్గా ఇప్పటిదాకా మేము ప్రేమ్ సాగర్ గురించి ఎప్పుడూ మాట్లాడలే. కానీ ఇవాళ ఆయన ప్రత్యేకంగా ఆయనకి ఎవరేం గైడ్ లైన్స్ ఇచ్చారో దేవునికి ఎరక, కానీ ఆయన మాట్లాడిన పద్ధతి నాకు అర్థం కాలే అసలు. ఏంది మేము ఇంటర్ఫియర్ అయినాం? He has to give an answer to that. ఎందుకంటున్నా అంటే మేము ఎప్పుడూ ఆయన దాంట్లో ఇంటర్ఫియర్ కాలే. పార్టీ హైకమాండ్ ఏమంటే ఇందరు వెళ్ళి సరే నీకు అవకాశం ఇచ్చింది, ముఖ్యమంత్రి గారు అన్నారు చలో ఒక ఆదిలాబాద్ జిల్లాలో ఫస్ట్ మీటింగ్ పెట్టుకుందాం, అది ఆదివాసుల ఏరియా ఉన్నది, అక్కడికి వెళ్ళి చేద్దామని ఒక అవకాశం ఇచ్చిండు. నువ్వు చేసినావు, ఆ టైంలో మీటింగ్ పెట్టావు, ఖర్గే గారితో మీటింగ్ పెట్టుకున్నావు, సరే చేసినావు. పాదయాత్ర భట్టి గారు చేసిర్రు, రైట్, కాంగ్రెస్ పార్టీ కోసమే చేసిండ్రు కదా. మేము కాంగ్రెస్ పార్టీలో ఎవరికి ఏం లాస్ చేసినామండి? That is my first question mark. Coming to the next part, మంత్రి పదవి ఇచ్చేది జిమ్మేదారి కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ది. ఆ హైకమాండ్లో వాళ్ళు ఏం డిసిషన్ తీసుకుంటారో వాళ్ళ దాంట్లో ఉన్నది. నేనైనా కానీ మా తమ్ముడైనా కానీ మాకు ఇచ్చిన మా ఉన్న ఆశీర్వాదం మా నాయనది. ఆయన ఇచ్చిన ఆశీర్వాదాన్ని నాకు ఒక అవకాశం ఇచ్చి 5 ఏళ్ళు నేను మంత్రిగా పని చేసినప్పుడు జనాలకు.